ప్రభు నామంలో అందరికీ షలోం. అందరూ బాగున్నారా? ఈరోజు మనం రోమా పట్టణం యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. రోమా సామ్రాజ్యానికి మొదటి శతాబ్దంలో రోమ్ క్యాపిటల్ సిటీ. రోమా పట్టణము గొప్ప భవనములతో నిండిన పట్టణము. రోమా సిటీ రోమలస్ కనుగొన్నాడు. రోమా పత్రికను వివరిస్తూ మార్టిన్ లూథర్ వ్రాసిన కరపత్రం మే 24, 1738లో ఒక పెద్ద చదవగా జాన్ వెస్లీ రక్షించబడ్డాడు. మార్టిన్ లూథర్ని ఎలా బాగు చేసిందో అదే ఈ పుస్తకంలో ఉన్న ప్రతి భాగం నచ్చింది. రోమ్ రకరకాల మనుషులు, వ్యాపారాలు, కట్టడాలకు ప్రసిద్ధి. విచ్చలవిడి శృంగారానికి, వ్యభిచారానికి పెట్టింది పేరు. పౌలు ఈ ప్రాంతంలో ఉన్న భయంకర పాపాన్ని ఖండిస్తూ అదే సమయంలో దేవుని కృప ఏ రీతిగా వారిని రక్షించిందో వివరించెను. మనం రక్షించబడితే సరిపోదు, అక్కడి నుండి ముందుకు సాగాలి, పరిశుద్ధపరచబడాలి. నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. విశ్వసించాలంటే వాక్యం వినాలి. విశ్వసిస్తే నీతిమంతునిగా తీర్చబడతాము. నీతిమంతునిగా తీర్చబడితే మహిమపరచబడతాము.